ప్రాణం పోయేదాకా తీసుకొచ్చినావు అని ప్రతి ఒక్కరు కూడా అన్నారు. నాకు అదైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే లతమ్మకి ఏమన్నా అయితే మేము మొత్తం లైఫ్ అంతా, మా లైఫ్ మొత్తం ఆగమైపోతుంది అనమాట. మాకు ఇంకా లైఫ్ లేదు, మాకు లైఫ్ లేదనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతమ్మకైతే అందరూ మంచి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాకు యూట్యూబ్లో అయితే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళకు కూడా వాళ్ళే రివర్స్లో కామెంట్లు అయితే పెడుతున్నారు అనమాట. ఎందుకంటే అట్లా అనకూడదు, బ్యాడ్గా అనకూడదు, వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుందో మనకు తెలియదు కాబట్టి అనకూడదు అని అంటున్నారు. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే లతమ్మకైతే మొత్తం ఇప్పుడు వరకు కూడా మనం హాస్పిటల్లోనే ఉండాలన్నమాట. ఈరోజు అయితే లతమ్మకైతే మనకు చేతికైతే తీసేసినారనమాట. చూపించబా, లతమ్మ చేతికైతే తీసేసినారనమాట. మాకైతే చాలా హ్యాపీ. కాకపోతే ఇంకొక 2 డేస్ వరకు మాత్రం పాలు ఇవ్వడానికి లేదనమాట. ఎందుకంటే కొంచెం ఇన్ఫెక్షన్ అట్లా ఉంటుంది కాబట్టి పాలు మాత్రం ఇవ్వద్దని అన్నారు. ఇది మాకు ఒక హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇంకా మనం పొద్దున సాయంత్రం ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక 4-5 డేస్ వరకు నీరసంగా ఉంటుంది, మంచి ఫుడ్ పెట్టండి అని చెప్పినారు. మేడంకి అయితే మేము చెప్పినామన్నమాట, మంచి ఫుడ్డే పెడుతున్నామని చెప్పినాను. మా బాబుని పట్టుకొని నేను అందుకే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది మా బంగారు రాజుతో వీడియో చేయడం అయితే. మా బంగారమ్మ అయితే చిన్నన్నతో ఆడుకుంటుంది అనమాట. కాకపోతే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మాకు బాగుండాలని ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసినారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కటి ఏడుస్తూ పెడుతున్నారంటే నాకు ఎమోషన్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎవరు వచ్చినా రాకపోయినా యూట్యూబ్లో మాకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. అదన్నమాట. ఎందుకంటే ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ఎవరన్నా సపోర్ట్ చేసి మంచి మాటలు మాట్లాడితే పోయే ప్రాణం కూడా తిరిగి వస్తుందట. అట్లా మాకు ప్రతి ఒక్కరు యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి మా ప్రతి ఒక్క ఎమోషన్ని మేము యూట్యూబ్లోనే షేర్ చేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే లతమ్మ అయితే చాలా అంటే చాలా నీరసంగానే ఉంది. ఇంకోటి ఏమంటున్నారంటే చేతికి ఇట్లా ఏ హాస్పిటల్లో గాజులు పెట్టి మీకు అదేంది క్యాన్వాల్ ఏందంటారు దాన్ని, అది ఎవరు పెడతారు, సూది మీకు ఎవరు పెట్టారు, ఏ హాస్పిటల్లో పెట్టినారు అని అంటున్నారు.
అదేలే క్యాన్వా.
ఇంకొకటి చెప్పనా, లతమ్మ డెలివరీ అయినప్పుడు కూడా చూడండి నీకు గాజులు ఉన్నాయి కదబ్బా, డెలివరీ అయినప్పుడు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇక క్వశ్చన్ ఎట్లా చేస్తున్నారు నాకేం అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్ బిల్లు చూపియండి, అది చూపియండి, ఇది చూపియండి అంటున్నారు. మేము ఫస్ట్ నుంచి కూడా హాస్పిటల్ బిల్లు చూపియలేదు, చూపించినామా చిన్న?
చూపించలే.
అట్లా ఎందుకు అంటే ఒక డౌట్ను రేకెట్టడానికి ఎన్ని డౌట్స్ అన్నమాట. అంటే బ్యాడ్గా అనే వాళ్ళే అంటున్నారు, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకే అనమాట ఇన్ని డౌట్లు అయితే వచ్చేది. మాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే ఎవ్వరు మాత్రము ఏ రోజు మాత్రం అనలేదు. లతమ్మ మాత్రం కోలుకోవాలి, బాగుండాలని మాత్రమే అన్నారు. మాకైతే అదొక పెద్ద సంతోషం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే నన్ను బాగా తిట్టినారు కూడా, అంటే హాస్పిటల్లో అయినా బయట అయినా కూడా చాలామంది అయితే తిట్టినారు. ఎందుకంటే ప్రాణం పోయేదాకా తీసుకొచ్చినావు అని ప్రతి ఒక్కరు కూడా అన్నారు. నాకు అదైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే లతమ్మకి ఏమన్నా అయితే మేము మొత్తం లైఫ్ అంతా, మా లైఫ్ మొత్తం ఆగమైపోతుంది అనమాట.
మాకు ఇంకా లైఫ్ లేదు, మాకు లైఫ్ లేదన్నమాట. నేనైతే అదైతే బాగా మనసుకైతే చాలా తీసుకున్నా నేను. ఎందుకంటే ఎవరో చెప్పిన దాన్ని మాత్రం ఇంకెప్పుడు ఫాలో కావద్దు. అంటే మనము సరిగ్గా తెలియక తీసుకుంటే అది చాలా ఇబ్బంది అవుతుందని మాకైతే బాగా అర్థమైందనమాట. అందులో పిల్లలను బాగా ఇబ్బంది పెట్టేసిన నేను. అది మాత్రము ఎవరు చేయకూడదు, నాలాంటి పిచ్చి పనులు మాత్రం ఎవరు చేయొద్దు. ఎవరు చెప్పినా కానివ్వండి చేయొద్దు. డాక్టర్ సలహా తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. మాలా మాత్రం ఎవ్వరు ప్రాబ్లం ఫేస్ చేయొద్దు. ఓ ఇట్లా పాలు వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే డబ్బా పాలు అయ్యి మా నాయనకు కొద్ది రోజుల వరకు అన్నమాట. ఇంకొక 2 డేస్ చెప్పినారు, కొద్ది రోజులు కదా, ఒక 2 డేస్ వరకు. అదే నాలాంటి పిచ్చి పనులు మాత్రం ఎవ్వరు చేయకూడదు. ఇంకా నాకు ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కాలేదు. లతమ్మ అయితే ఇక ఇప్పటి వరకు హాస్పిటల్లోనే ఉండాలి. ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉంటేనైతే మా జీవితాలు మొత్తం ఆగమవునేమో. ఎందుకనంటే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని చంటి పిల్లల్ని మేము హాస్పిటల్ అయితే ఉండలేకపోయేది. లతమ్మ ఇంటికి పిల్లల్ని చూడడానికే మెయిన్గా పట్టుబట్టి అయితే వచ్చిందనమాట, నేను హాస్పిటల్లో ఉండనని. తల్లి ప్రేమ ఎప్పుడైనా విజయం సాధిస్తుందని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసినారు. మాకు అదొక పెద్ద హ్యాపీ అనమాట. ఎందుకంటే తల్లి ఎప్పుడైనా విజయం సాధిస్తుంది. ఎందుకంటే పిల్లల గురించి చేసే ప్రతి పోరాటంలో తల్లిదే విజయం అనమాట. అది నేను తండ్రిగా మాత్రం పిచ్చి పని చేసిన నేను. కాకపోతే ఇంకా కొద్దిగా ఇబ్బంది అయితే ఉందన్నమాట. ఎందుకంటే దాని గురించి కూడా సొల్యూషన్ తీసుకోవాలి మేము. ఎందుకనంటే ఈ టైంలో చిన్న బేబీస్ ఉన్నారు ఒకటి, ఇంకా ఇంకొక బేబీని క్యారీ చేయడము, ఇప్పుడే ఇద్దరు బేబీస్ ఉన్నారు, ఇంకొక బేబీని క్యారీ చేయడం అంటే అది కొంచెం ప్రాబ్లమే, కొంచెం చూసుకోండి అని అంటున్నారు. దాని గురించి కూడా కొంచెం ఇక మాకు కొంచెం టైం కావాలి మేడం అని చెప్పినాం. ఎందుకంటే ముందు లతమ్మ రికవర్ కావాలన్నమాట. ఏది చేయాలన్నా కూడా లతమ్మకు బలం ఉండాలి అని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే టోటల్గా తనకు అంత ఏమంటారంటే బాడీ సహకరించట్లేదు అనమాట. మా బంగారు రాజు అయితే మంచిగా కూర్చుంటున్నాడు ఈ మధ్య, బాగా కూర్చుంటున్నాడు, బాగా అల్లరైతే చేస్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ మీద అయితే చాలా కోపం ఉంది వాడికి, లేకపోతే మా దగ్గర ఉండనే ఉండడు అనమాట, లతమ్మ దగ్గరనే ఉంటాడు. లతమ్మ బాబు అమ్మ కొడుకు అన్నమాట,
వాడు అమ్మకొచ్చి
అమ్మ కూర్చు అనమాట. పాప మాత్రం పెదనాన్న కూర్చు అనమాట. కాకపోతే చాలా కోపం ఉంది మా నాయనకు, ఎందుకంటే అమ్మ దగ్గరికి వెళ్ళట్లేదు కదా, మేము పంపించట్లేదు కదా, అందుకనమాట. తగిలింది అయ్యా ఇట్లా ఇట్లా అంటే అయ్యో మా బంగారు అటు చూడండి అయినా, చూడు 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 చూడు
నైనా అక్క చూడే చిన్నాడు
బంగారాజా,
ఎవరైనా
మా బంగారాజు అందుకోసమే అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. బంగారాజు కోపం కోపం ఎక్కువ ఉందన్నమాట. నాలాంటి పిచ్చి పని మాత్రం ఎవ్వరు చేయొద్దు. ఓల్డైనా ఇట్లా జొల్లు వస్తుందట. మాకు కొద్దిగా భయమైంది, ఎందుకంటే మాకు ఏం తెలియదు పిల్లలకు జొల్లు గారడం ఎందుకు, ఎక్కువ నోట్లో చేయి వేసుకోవడం ఎందుకంటే అది కొంచెం బేబీస్ పెరగడం వల్ల ఏమంటారు అది గ్రోత్ని బట్టి అట్లా సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి, ఏం టెన్షన్ ఏం పడొద్దని చెప్పినారనమాట. మాకు కొద్దిగా అది భయం అయితే ఉండే. ఇక పాలు వామిటింగ్ అంటే అది నార్మలే, ఎందుకంటే అమ్మ పాలు వచ్చే వరకు మా బంగారు రాజుకి అట్లనే అనమాట. ఇది నేను ఎందుకంటే ఇది మాకు ఒక పెద్ద సంతోషం అనమాట. మెయిన్గా సూది తీయడం అయితే మాకు చాలా బాధ ఉంది అది. ఎందుకంటే ఎన్ని డేస్ నుంచి సూది పొద్దున సాయంత్రం హాస్పిటల్కి పోయి సూది వేయించుకు రావడము, తను తీసుకుపోవడము, అది ఒక పెద్ద ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకొక బేబీని క్యారీ చేస్తుంది, మళ్ళీ ఎక్కడ ఏం ప్రాబ్లం అవుతుంది అని ఒక టెన్షన్ అయితే ఉంది. ఏమో నేను మరీ తెలిసి తెలియక అంటే నేను ఏం చిన్నపిల్లని ఏం కాదు, కాకపోతే తప్పైతే తప్పే. కాకపోతే ఇంకా మీదనైతేనైనా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి చేయాలని నేను అనుకుంటున్నాను. ఎవరో చెప్పినారని ఏదో చేసి లైఫ్ అయితే నాశనం చేసుకోవాలని అనుకోలేదు. మాకైతే ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లోనే సపోర్ట్ చేసినారు కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. లతమ్మకైతే ఇప్పుడైతే బాగుంది, 100లో 90% అయితే బాగుంది. ఇంకొక 2 డేస్లో అయితే లతమ్మకైతే ఇంకా బాగుంటుంది అనమాట. ఓలైనా ఓలే ఓలే మా బంగారం చూడండి. మాకు మాత్రము అందరూ రిలేటివ్స్ అందరూ ప్రతి ఒక్కరు కూడా బ్లెస్సింగ్, పిల్లలకు కూడా ఎక్కువ బ్లెస్సింగ్ ఇచ్చేది వాళ్ళే. బ్యాడ్ కామెంట్లు ఎవరైనా పెట్టినా కూడా వాళ్ళని చాలా మంది తిడుతున్నారు అనమాట, బ్యాడ్ కామెంట్లు అట్లా పెట్టొద్దని. మా వాళ్ళు చాలామంది యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి, ఇన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి నేను అందుకోసమే యూట్యూబ్లో అయితే చూపిస్తాను అనమాట. దిష్టి ఉన్నా కూడా తగలదు, ఎందుకనంటే అందరి బ్లెస్సింగ్సే ఉన్నాయి. దిష్టి బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఆ 10-12 మంది ఉంటాయి, ఆ దిష్టి ఈ లక్షల మంది అంతా తీసేస్తారనమాట. ఎందుకంటే ఇన్ని లక్షల మంది బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మా బంగారమ్మ మాత్రం అక్కడ పెదనాన్న దగ్గర కూర్చొని మాత్రం చూస్తుంది, సీరియస్గా చూస్తుంది అనమాట. మా అమ్మకైతే కెమెరా అంటే ఎంత ఇష్టమా. ఇంకో 2 డేస్ నుంచి అయితే లతమ్మ ఫీడింగ్ ఇవ్వచ్చు అని చెప్పారు. ఈ 2 డేస్ వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీరు హాస్పిటల్కి వస్తారు కదా, 2 డేస్ తర్వాత రండి. ఇప్పుడైతే ప్రతిరోజు పొద్దున సాయంత్రం వస్తున్నాం కదా, ఇప్పుడు అట్లా అవసరం లేదనమాట. 2 డేస్ తర్వాత రండి. 2 డేస్ తర్వాత మొత్తం నేను చెప్పిన తర్వాతనే మీరు ఫీడింగ్ స్టార్ట్ చేయాలని చెప్పినారనమాట. మాకైతే చాలా హ్యాపీ మూమెంటే. కాకపోతే నాలాంటి పిచ్చి పనులు మాత్రం ఎవరు చేయొద్దని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఇది నైట్ అయితే చేస్తాను అనమాట. అందుకోసమే లతమ్మ అయితే నిద్రపోతుంది మా బంగారు తల్లి. ఇంకోటి ఏంటంటే ఇంకా నాకేం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు. చాలా బాధ అయితే చాలా బాధపడుతుంది అనమాట. అది మరి ఇక ఉంటాము, ఎందుకంటే ఇక బంగారాజు మా బంగారాజు పడుకుంటాడనమాట. అందుకే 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 మా లతమ్మ కూడా వండుకుంటుంది. హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే వీడియో చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ 11:30 అవుతుంది. హాస్పిటల్లో కొద్దిగా టైం పట్టింది మాకు హాస్పిటల్ నుంచి రావడానికి, ఎందుకంటే కొంచెం ఈరోజు అందరం వెళ్ళినామన్నమాట. అది చేతికి అవన్నీ తీసేస్తారంటే హాస్పిటల్కి అయితే అందరం అయితే వెళ్ళినామన్నమాట. అందుకోసమే లేట్ అయింది. నాకు కడుపులో ఏది ఉండదన్నమాట, కడుపు ఉబ్బరం ఎక్కువ అనమాట మీతో షేర్ చేసుకోవాలని. అందుకోసమే లతమ్మకైతే క్యూర్ అయింది, బాగుంది అని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. అంతే కదా నాయనా?
అది smile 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 smile. మాలు ఇక్కడ చూడుమా, ఇక్కడ చూడు తల్లి, వాళ్ళ పెదనాన్ననే చూస్తుంది.
అజ్జుడుమా కెమెరా చూడు తల్లి,
అది ఇక్కడ చూడుమా, ఇక్కడ చూడుమా మా అమ్మ ఇదన్నమాట.
చూస్తుందిలే.
అందుకోసమే ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. కొంచెం అయితే చాలా ఎమోషనే ఉంది నాకు, ఎందుకంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసినాం అనమాట. అది ఇప్పుడైతే హ్యాపీ. ఇక ఇట్లా ఇంకొకసారి జరగకుండా అయితే చూసుకుంటా. ఇక మరి అయితే ఉంటాము. Bye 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 bye.
పిల్లలు నిద్రపోవాలి కానీ
లతమ్మ బాయ్ చెప్పు. మా బంగారాజు బాయ్ చెప్తున్నాడు. మా బంగారమ్మతో కూడా bye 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 bye. నాయనా
ఆ సూప్ అంతా ఇక్కడ పెట్టింది.
బంగారు తల్లి ఎటు చూడు మా మనోళ్ళకి బాయ్ చెప్పుమా. అగో చూడమ్మా, bye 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 bye.